హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే మంచి ఒకటి స్నాక్ ఐటెం, అలాగే ఇంకోటి వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎగ్ గ్రేడ్ దోశ అండి. చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెండు ఐటమ్స్ అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనము చపాతీలు చేసుకుంటుంటాం కదండి, అప్పుడప్పుడు చపాతీలు అయితే మనకి ఒకటి లేదా రెండు మిగిలిపోతుంటాయి కదా. అలా మిగిలిపోయిన చపాతీలతో చక్కగా స్నాక్ ఐటెం చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. నాకైతే ఇక్కడ రెండు చపాతీలు మిగిలిపోయినాయి అన్నమాట. ఇలా మిగిలిపోయిన చపాతీలని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు మడతల్లాగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని చాక్తోనైతే ఇలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మరీ లావుగా కాకోకుండా ఇలా కొంచెం సన్నగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చక్కగా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం కల్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి. లొట్టలు వేసుకొని మరీ తింటారు, సూపర్గా ఉంటాయన్నమాట. మనం టీ టైంలో కూడా చక్కగా ఇలా చేసుకొని తినేయొచ్చండి స్నాక్ లాగా మటుకు. ఇక్కడ నేను తీసుకున్న రెండు చపాతీలని కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. మరీ లావుగా అయితే అస్సలు కట్ చేసుకోవద్దండి, చక్కగా సన్నగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చపాతీని ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చపాతీలను అయితే చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మన ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని రెండు వాయిల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి చక్కగా ఇవి తొందరగానే డీప్ ఫ్రై అయిపోతాయండి. ఎందుకంటే మనము చేసుకున్న చపాతీ కదా, మనం కట్ చేసుకొని వేయించుకుంటున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, చక్కగా ఇలా బాగా కలర్ మారిపోవాలన్నమాట. చక్కగా క్రిస్పీగా అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న మిగిలిన చపాతీ ముక్కల్ని కూడా ఇలాగే వేసేసుకొని చక్కగా వీటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా రావాలండి మనం వేయించుకున్న చపాతీ ముక్కలు అనేటివి. ఇక్కడైతే నేను చపాతీల ముక్కలు అన్నీ వేయించుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కరకరలాడేలాగా వేయించుకోవాలండి. పల్లీలు కూడా వేగిపోయాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. డిఫరెంట్గా ఉంటుందండి నిజంగా, తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఈ స్నాక్ ఐటెం అయితే. పల్లీలు కూడా తీసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఒకవేళ పిల్లలకి పెడతాము అనుకుంటే పచ్చిమిర్చిని అయితే తీసేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేయకోకుండా కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి తాలింపు అనేది చక్కగా మనకి. ఇది కూడా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇదంతా తీసేసుకుందాము. కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. మనము మనం వేయించుకున్న ఆ చపాతీ ముక్కలతోని క్రిస్పీగా ఉంటాయి కదండి, పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే చాలా బాగుంటుందండి.
అవి వేయించుకున్నవన్నీ తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫస్ట్గా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిలో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే కొద్దిగా కారము, రుచికి సరిపడినంత సాల్ట్. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, మనం ఆల్రెడీ చపాతీ పిండిలో వేసుకుంటాం కాబట్టి సాల్ట్ కొద్దిగా వేసుకొని పైనుంచి కొంచెం కారం కూడా వేసేసుకున్నాక మళ్ళీ దాంట్లో కొద్దిగా చాట్ మసాలా పొడి కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. వెల్లుల్లి ఫ్లేవర్తో తినేటప్పుడు మనకు చాలా బాగా అనిపిస్తాయండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్నవి ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకొని తినేయడమేనండి. పిల్లలకైతే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చక్కగా మనకు మిగిలిపోయిన చపాతీలతోనైతే మంచి స్నాక్ ఐటెం అయితే చేసి చూపించేశాను కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగ్ గ్రేడ్ దోశ అయితే చూపించేస్తానండి. దానికోసం అయితే దోశల పిండిని అయితే తీసుకోవాలి. ఫస్ట్ దోశల పిండిని తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం దోశ మీద ఎప్పుడు కానీ ఆమ్లెట్ లాగా వేసుకుంటాం కదండి ఎగ్తోని. ఈరోజైతే కొంచెం డిఫరెంట్గా నేను ఎగ్ అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ పైన అయితే పెనం పెట్టేసుకొని ఒక్కసారి ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. పెనం బాగా వేడవ్వాలి. పిల్లలకైతే ఒకసారి ఇలా వేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఎగ్ గ్రేడ్ దోశ కూడా వేసి పెట్టండి, సూపర్గా ఉందని అయితే తినేస్తారు. పెనం బాగా వేడయ్యాక దోశల బ్యాటర్ని ఒక గరిటెడు వరకు తీసుకొని చక్క పల్చగా దోశ వేసేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా వచ్చేలాగా దోశ అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మనం ఉడకబెట్టుకున్న గుడ్డు ఉంది కదా, అది పొట్టు తీసేసుకొని చక్కగా గ్రేట్ చేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రేట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా ఎగ్ గ్రేడ్ దోశలు అయితే రెండు తిన్నా కానీ మనకి కడుపు ఫుల్గా అయిపోతుందంటే, ఎందుకంటే ఒక గుడ్డు మొత్తం ఇలా ఉడికించుకొని ఇలా గ్రేట్ చేసుకొని వేసుకుంటాం కదా, హెల్దీగా ఉంటుంది, మనకి కడుపు కూడా ఫుల్గా ఉంటుందండి చక్కగా. ఇలా ఎగ్ అంతా గ్రేట్ చేసుకొని వేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా కారం వేసేసుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం వేసేసుకోండి. అలాగే దోశ పైనుంచి కొంచెం చాట్ మసాలా కూడా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. తర్వాత లైట్గా సాల్ట్ వేసుకోండి. మనము ఎగ్ ఉడికించేటప్పుడు నేను సాల్ట్ ఏం వేయలేదండి, అందుకోసమని లైట్గా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, చిటికెడే నేను సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా చక్కగా వేసేసుకొని దోశను మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎగ్ గ్రేడ్ దోశ అయితే మనకి రెడీ అయిపోయింది. చక్కగా ఇంకా ఒక ప్లేట్లోకి వేసేసుకొని మనం ఏ చట్నీ లేకోకుండా కూడా చక్కగా డైరెక్ట్గా ఇలా తినేయొచ్చండి. ఎందుకంటే మనం కారం వేసుకున్నాము, చాట్ మసాలా పొడి కూడా వేసుకున్నాము, ఎగ్ కూడా గ్రేట్ చేసి వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈరోజు నేను చూపించిన ఈ రెండు రెసిపీలు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇక్కడ ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలా డైరెక్ట్గా తినేయొచ్చు. Thank you for watching friends. Bye bye.